హాయ్ టు ఆల్, నా పేరు నరేష్ కుమార్. నా విద్యాభ్యాసం అంతా ప్రభుత్వ పాఠశాల మరియు కళాశాలలోనే జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి పుస్తక పఠనం మరియు డైలీ న్యూస్ పేపర్స్ చదవడం అంటే ఒక హాబీగా ఉండేది. ఒకరోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు అందరూ స్టూడెంట్స్ నార్మల్గా మాట్లాడతారు కదా, సో నేను అదే రకంగా మాట్లాడాను. కానీ అందరూ మాట్లాడే మూస ధోరణిలో కాకుండా నేను డైలీ ప్రతిరోజు చదువు న్యూస్ పేపర్లో చదువుతున్న అంశాలను ఏవైతే ఉన్నాయో అది నేను గమనించి గమనించి ఒకసారి అసలు ఏంటి సమాజం అని ఒక రోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు డే రెగ్యులర్గా అందరూ మాట్లాడేలా కాకుండా నేను నా ఓన్గా మాట్లాడడం జరిగింది. ఆ రోజు నా స్పీచ్ ఏదైతే ఉందో అది ఒక పెద్ద మనిషిని చాలా బాధించిందంట. ఆయన ఆ రోజు నన్ను చీల్చి చెండాడడం జరిగింది మైక్ అందుకొని. సో ఆ పరిణామం ఏదైతే ఉందో అది నన్ను చాలా బాధపెట్టి ఒక మంచి పునాదికి నాంది వేసిందని చెప్పొచ్చు. సో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఆ రోజు మా మదర్ ప్రోద్బలంతో సో స్టాఫ్ రూమ్లోకి వెళ్ళి అందరికి సారీ చెప్పడం జరిగింది. సో ఆ రోజు నుంచి నేను వెనక్కి తిరిగి చూడలేదు, అసలు ఏంటి సమాజం అని. ఇంకా ఎటు చూసినా నాకు పుస్తకాలు చదివినంత మంచిగా బయట సమాజం కనిపించేది కాదు. పుస్తకాల్లో అందంగా రాసి ఉంటుంది, బట్ ఎప్పుడైతే బయట సమాజంలోకి నేను రావడం జరిగిందో చాలా భయంకరమైన పరిస్థితులు, ముందొకటి వెనకొకటి లాగా ఉంటుంది చూడండి. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడుకోవడం అలా మా జరుగుతుండేది. ఒక పర్సన్ నన్ను ఒక మాట అన్నాడు, కంటిలో ఉండే ఒక పొర ఏంటి అని అడిగాడు. అది ఈనాడు వీక్లీ పేపర్లో అది పజిల్స్ వచ్చేది. కంటిలో ఉండే పొర ఏంటి మూడు అక్షరాలతో అని నాకు అప్పటికి డౌట్ వచ్చింది. బట్ నేను చెప్పేంత సమయం కూడా ఇవ్వకుండా నన్ను ఏం చదువుకున్నావు నువ్వు అది ఇది అనేసి నన్ను ఇన్సల్ట్గా మాట్లాడాడు. సో ఒకరోజు చూసా, రెండు రెండో వారం చూసా. సో థర్డ్ వీక్ నుంచి నేను అతను రాకముందే ఆ పజిల్స్ అన్నీ ఫిల్ చేసేసి వెళ్ళిపోయేవాడిని. అది ఒక బార్బర్ షాప్లో జరిగింది. సో ఆ రోజు నుంచి ఆ పర్సన్ నన్ను ఇంకా అలా చేయడం మానేశాడు. సో అదే నాకు పునాది. సో ఎప్పుడు కూడా విద్యను ఆర్జించిన వాడు, మనకి విద్య అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఏదైనా విషయం మనం చదివినా విన్నా చూసినా ఫస్ట్ దాన్ని తర్కానికి గురి చేసి దానిలో మంచి ఏంటి చెడు ఏంటి ఆలోచించి తర్వాత ఒక డెసిషన్ తీసుకుంటే దానికి కర్త క్రియ కర్మ అన్నీ మనమే అవుతాం. సో థర్డ్ పర్సన్ని బ్లేమ్ చేసే అవకాశం మనకి ఎప్పుడు రాదు. సో ప్రతిదానికి మనమే జవాబుదారి వహించాలి. జవాబుదారితనం మన దగ్గర ఉన్నప్పుడు మనము చేసే ప్రతి పని సహేతుకంగా ముందుకు వెళ్తుందని నేను మీ అందరితో చెప్తున్నాను. సో ఈరోజు నేను తీసుకుంటున్న టాపిక్ వచ్చేసి భారతదేశంలో నదులు. ఈ నదీ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్.
యాక్చువల్గా నేను ఇంకొకటి చెప్పాలంటే, నేను సిలబస్ కంటే ముందే మన సమాజంలో పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కొట్టుకోరు, వాళ్ళు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు, ఒక్క దగ్గర తింటారు, ఒకే దగ్గర ఉంటారు. సో వాళ్ళు బయటికి కొట్టుకున్నట్టు కనబడ్డా కూడా బ్యాక్ ఎండ్లో వాళ్ళు చాలా వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్. సో ఉసిగొల్పుతారు. ఈ స్థాయి వాళ్ళ కళ్ళలో వాళ్ళ కళ్ళలో వాళ్ళే వేలు పెట్టుకొని నలుపుకునేలా ప్రోత్సహిస్తారు తప్ప వాళ్ళు ఎప్పుడూ ఉన్నత వర్గాల వాళ్ళు, ఉన్నత స్థానాలలో ఉండే వాళ్ళు ఏ ఏనాడు వాళ్ళు ఎప్పుడు బాధ్యతలు తీసుకోరు. ఎందుకంటే ఈ ఈ ఆవేశపరంగా ఆవేశపూరితంగా వెళ్ళి అనర్థాలను కొని తెచ్చుకునే వాళ్ళంతా అవిద్య పరులే, అజ్ఞాన పరులే. వాళ్ళు మాత్రమే ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళ గోయి వాళ్ళే తవ్వుకుంటారు. మనకి ఈ విషయం అర్థం కావడానికి ఒక జన్మ సరిపోదు. దీని నుంచి మనం బయటపడాలంటే విద్యార్జన ఒకటే మార్గం. దీని తర్వాత సోషల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మీద మనకు బాధ్యత, మన మీద మనకు ప్రేమ, మన మీద మనకు ఆప్యాయతలు ఉన్నప్పుడు ఏమైందంటే మనం ఒకరు చెప్పింది మనం వినము, మనం ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకొని ఒక బాధ్యతాయుతంగా మనం వ్యవహరిస్తాము. సో ఏ విషయాన్నైనా తర్కానికి గురి చేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గుడ్డిగా ఏది నమ్మకండి. ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందంటే గుడ్డిగా ఫాలో అయిపోతారు, గుడ్డిగా చెప్పింది వినేస్తారు. ఏదన్నా వాళ్ళకి నచ్చకపోతే మాటలు అనేసేసి ఆ క్షణం ఆనందం పొందుతారు కానీ ఒక రిలేషన్ బ్రేక్ అయిందని మాత్రం బాధపడరు. సో ఆ పని ఎప్పుడు చేయకండి. మీకంటూ ఒక గమ్యాన్ని నిర్దేశించుకోండి. మీరు అసలు ఏంటి, నేను భూమి మీదకి ఎందుకు వచ్చాను, నేనేం చేస్తున్నాను, రేపు ఏం చేయబోతున్నాను, ఈరోజు నా బ్రతికేంటి, రేపు నా బ్రతికేంటి ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీకు మీరంటూ ఒక నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండండి. మీ అమ్మకు కానీ నాన్నకు కానీ ఏదైనా ఇంట్లో హెల్ప్ చేయండి. ముఖ్యంగా నేను విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మీ అమ్మకు కానీ నాన్నకు కానీ ఇంట్లో మీరు హెల్ప్ చేయండి. అమ్మకి వంటలో సహాయపడిన అమ్మాయిలైతే, అబ్బాయిలైతే నాన్నకి స్నానానికి వెళ్ళినప్పుడు టవల్ తీసుకొని వెళ్ళడమో, లేకపోతే షాప్కి వెళ్ళి ఏదైనా కూరగాయలు తెచ్చి ఇవ్వడమో, అమ్మకి ఏదైనా సరుకులు తెచ్చి ఇవ్వడమో, ఇలాంటి మీరు చిన్న చిన్న బాధ్యతలు ఇంట్లో తీసుకుంటే మీరు పెద్దయ్యాక డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏ పని చేయడానికైనా మీరు వెనక్కి వెళ్ళకుండా ఉంటారని ఆశిస్తున్నాను. మనము చాలామందిని చూసాము, అదే పని చేయమంటే నేను ఎందుకు చేయాలి, అది నా పని కాదు, అది నా బాధ్యత రహితంగా వ్యవహరిస్తారు. అది తల్లిదండ్రుల మీదనే డిపెండ్ అయింది. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లలకి సమయస్ఫూర్తి ప్లస్ వాళ్ళకి డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది నేర్పించాలి. వాళ్ళు ఏంటి, సమాజంలో ఏ స్థానానికి వెళ్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి ఆలోచించండి. వాళ్ళకి మొబైల్ వాళ్ళకి అందుబాటులో పెడుతూనే మీరు పిల్లలతో చాలా పద్ధతిగా పెంచుకునే ప్రయత్నం చేయండి. ఈ సోషల్ మీడియా పుణ్యం అని ఇప్పుడు ఎలా ఉందంటే ఎవడైతే నాకేంటని ధోరణి, ఏం కామెంట్ పెడతారో తెలియదు, దాని పరిణామాలు ఏంటో తెలియదు. మొబైల్లో అపరిచిత వ్యక్తులతో పరిచయాలు పెంచుకొని వాళ్ళ ఏం చేస్తున్నారో కూడా మర్చిపోయి బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. కొన్ని విచిత్రమైన పరిణామాలు రీసెంట్గా జరిగాయి. తల్లిదండ్రులు చాలా సఫర్ అయ్యారు దానివల్ల. సో ఇది గమనించుకోండి. సో టాపిక్లోకి వెళ్దాం. ప్రస్తుత విషయానికి వస్తే కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఇరవై ఏడు మంది పర్యాటకులు మరణించారు. అందులో ఫారినర్స్ ఇద్దరు ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అనేక మంది క్షతగాత్రులు అయ్యారు. ఈ సంఘటన ఏదైతే ఉందో నన్ను తీవ్రంగా కలిచివేసింది. ఇది మనం అందరం ఖండించాల్సిన అంశమే. ఈ ఉగ్రదాడి వెనుక ఉన్నది టీఆర్ఎఫ్. టీఆర్ఎఫ్ బాధ్యత వహించిందంట. టీఆర్ఎఫ్ అంటే the resistance front బాధ్యత వహించింది. వాళ్ళు బాధ్యత రహితంగా వ్యవహరించి అనేక మంది ప్రాణాలు బలిగొన్న సంఘటనలు రెండు వేల పంతొమ్మిది మన పుల్వామా ఘటనలు కూడా జరిగాయి. మన ప్రధానమంత్రి గారు ఆ టైంలోనే అన్నారు, రక్తం నీరు కలిసి ఒక చోట ప్రవహించలేవు, దేని దాని దాని అనేసి ఒక చిన్న వార్నింగ్ వదిలిపెట్టాడు ఒక టైంలో. అయితే దీంట్లో హిందూ పర్యాటకులు బాధితులు. దక్షిణ కాశ్మీర్లోని పహల్గాం సమీపంలో బైసరన్ మైదానంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఏడు మంది అసువులు బాసారు. ఈ అంశంలో కేంద్రం తీవ్రమైన చర్యకు ఉపక్రమించడం జరిగింది. ఇది సమర్థించదగింది. దీంతో పాకిస్తాన్లోని సింధు పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అది కరువు కాటకాల్లోకి నెట్టివేయబడి అక్కడ ప్రజ రైతులు ప్రజలు తిరుగుబాటు జరిపే సమయం ఆసన్నమైందని చెప్పొచ్చు. అక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో కేవలం ఇది జుగులార్ వెయిన్, జుగులార్ వెయిన్ అని అంటే మన కేంద్రీయ నాడీ వ్యవస్థ అనేది కాశ్మీర్ అని ఒక నాటి పార్లమెంట్ సభ్యుడు అప్పుడు చెప్పాడు. కానీ అది జుగులార్ వెయిన్ అనేది వాళ్ళకి మర్చిపోయిన విషయం ఏంటంటే సింధు అనేక నాగరికతలు వెలసిల్లిన ప్రాంతం అది. పంచనదుల కలయిక ద్వారా ఏర్పడిన సంగమం అది. నిజంగానే ఎక్కడైనా నెత్తురు నీరు కలిసి ప్రవహించలేవు. దీన్ని సమర్థించుకుంటూ ఒక జుగులార్ వెయిన్గా కాశ్మీర్ని పరిగణించిన పాక్ ప్రభుత్వం ప్రధాని కార్యాలయం ఇప్పుడు సింధు నదిని జుగులార్ వెయిన్గా పరిగణించడం హాస్యాస్పదం. ఇలాంటి దాడులు ఏ రకంగా సమర్థించుకుంటారో ఇంకా వేచి చూడాలి. మన భారత ప్రభుత్వం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలనే భారతదేశం నిర్ణయం మీద నా స్పందన ఇది. నదుల ఇంపార్టెన్స్ మీద సింధు నదిని గురించిన సంపూర్ణ సమాచారం కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది, విద్యార్థుల కోసమే ఎస్పెషల్లీ. ముఖ్యంగా వెనుకబడిన తరగతులు మరియు ప్రభుత్వ పాఠశాలలు మరియు కళాశాలలు చదువుకుంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులను ఉద్దేశించి నేను ఈ వీడియోని చేయడం జరిగింది. ఇంకా మిగతా వీడియోలు కూడా నేను చేస్తాను. నా నాకున్న పరిజ్ఞానంతో మీకు సంపూర్ణమైన సబ్జెక్ట్ని అందించడం జరుగుతుంది. అసలు ఈ ట్రీటీ ఏంటి, ఏ విధమైన చారిత్రక నేపథ్యం ఈ ట్రీటీకి కలిగి ఉంది అంటే, సింధు జలాల ఒప్పందం అనేది, సింధు జలాల ఒప్పందం మీద ఒక ట్రీటీ జరిగింది. మన భారత ప్రభుత్వం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలనే నిర్ణయం మీద నా ఈ స్పందన మరియు నదులు యొక్క ప్రాముఖ్యం, సింధు నది గురించిన పూర్తి సమాచారం ఈ వీడియో మీకోసం చేయడం జరిగింది. అసలు ఈ ట్రీటీ ఏంటి, ఏ విధమైన చారిత్రక నేపథ్యం కలిగి ఉంది అనే అంశాల మీద ఈరోజు చర్చిద్దాం. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దృష్ట్యా చాలా ప్రాముఖ్యతను ఈ అంశం కలిగి ఉంది. అసలు నదులు అంటే ఏంటి? రివర్స్ భూమిపై లేదా గుహల లోపల ప్రవహించే ఏదైనా మంచినీటి ప్రవాహం. ఇవి సాధారణంగా సముద్రం, సరస్సు లేదా మరొక నది వైపు దిగువకు ప్రయాణిస్తాయి. వర్షం వల్ల కలిగిన లేదా మంచు లేదా ఇతర వనరుల ద్వారా నదులకు నీరు అనేది నెమ్మదిగా సమకూరుతుంది. ముఖ్యంగా నదులను వాటి ప్రవాహం, పరిమాణం మరియు పరివాహ పరివాహక వ్యవస్థ ఆధారంగా విభజిస్తారు. నదులు నీటి వనరు, రవాణా మార్గం, జల విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడతాయి. మానవాళికి ఎంతో ఉపయోగపడతాయి. అనేక జీవులకు ఆవాసం కల్పిస్తాయి. నదీ పరివాహక ప్రాంతం అనేది ఒక నది మరియు దాని ఉపనదులన్నీ ప్రవహించే ప్రాంతం. వర్షపు నీటి వలన కానీ, ఎత్తైన పర్వతాలలో కరిగిన మంచు నీటి వలన కానీ చిన్న చిన్న పాయలుగా ప్రవహిస్తూ అవి ఒకదానికొకటి ఏకమై పెద్ద ప్రవాహంగా మారడమే నదిగా పరిగణించబడుతుంది. సాధారణంగా నదులు పర్వత ప్రాంతాల్లో పుట్టి వేల కిలోమీటర్లు ప్రవహించి చివరికి సముద్రాలు, మరికొన్ని భూమిలోనే అంతమవుతాయి. ఈ సమయంలో అనేక మైదాన ప్రాంతాల్లో సస్యశ్యామలం చేసుకుంటూ వ్యవసాయానికి, కరెంటుకి మరియు రవాణా వ్యవస్థ కూడా చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. మరియు మత్స్యకారులకు కూడా ఇంపార్టెన్స్ కలిగి ఉంటాయి. జీవనాడులుగా నదులను పరిగణి పరిగణిస్తారు. కొన్ని నదులు భూమిలోనే అంతమవుతాయి. విషయం ఏంటంటే పెద్ద నదుల్లో కొన్ని అంతర్జాతీయ నదులు కూడా ఉంటాయి. ఇట్లాంటి వాటిల్లో ప్రముఖమైనది సింధు నది. ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన సింధు నది జలాల ఒప్పందం తాత్కాలిక నిలిపివేత. అసలు ఈ సింధు నది జలాల ఒప్పందం అనేది ఏంటి? అసలు సింధు నది జలాల ఒప్పందం అనేది ఏంటి? ప్రపంచ బ్యాంకు అనే ఒక సంస్థ, ఈ ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో పాకిస్తాన్ మరియు భారతదేశాల నడుమ ఏర్పడ్డ నీటి పంపిణీకి సంబంధించిన ఒప్పందాన్ని అప్పట్లో అంతర్జాతీయ అభివృద్ధి పునర్నిర్మాణ బ్యాంకు అనేవాళ్ళు. దీని ద్వారా ఈ ఒప్పందం పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన అప్పటి భారత ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారు, పాక్ అధ్యక్షుడు అయిన అయూబ్ ఖాన్లు సంతకం చేశారు. ఈ ఒప్పందం ప్రకారం తూర్పుకు ప్రవహించు నదులు అయిన బియాస్, రావి, సట్లేజ్ల మీద భారత్కు, పశ్చిమ నదులు అయిన సింధు, చీనాబ్, జీలంలపై పాకిస్తాన్లకు నియంత్రణ అనేది దక్కింది. జలాలు ఎలా పంచుకోవాలన్న విషయంలో చాలా వివాదాలు మరింత వివాదాస్పదమయ్యాయి. పాకిస్తాన్ నదులు భారతదేశంలోనే మొదట ప్రవహిస్తుండడంతో ఈ ఒప్పందం ప్రకారం అప్పట్లోనే భా పాకిస్తాన్ భయపడ్డది. భారతదేశంలోని నీటి సాగు, రవాణా, విద్యుత్ ఉత్పత్తి అవసరాలకు వినియోగించుకోమంటూనే నదులపై భారతీయ నిర్మాణాలు చేయదగ్గవి, చేయరానివి ఏమిటో కూడా నిర్ధారించింది భయపడి. సో సింధు నది పరివాహక ప్రాంతపు నదుల జన్మస్థానం భారత్ కావడంతో భారతదేశం పాకిస్తాన్లో వ్యూహాత్మకంగా కరువు కాటకాలు సృష్టించగలదని, ప్రత్యేకించి యుద్ధ సమయంలో ఇలా చేస్తుందని పాకిస్తాన్ ఉన్న భయం వల్ల ఈ ఒప్పందం ఆనాడు ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవైలో ఒప్పందం అమలులోకి వచ్చిన నాటి నుంచి భారతదేశం పాకిస్తాన్లో జలాల విషయంలో ఏనాడు యుద్ధాల జోలికి వెళ్ళలేదు. యుద్ధం అనే ప్రసక్తి లేదు. చాలాసార్లు యుద్ధాలు జరిగాయి, బట్ ఏనాడు కూడా ఈ నీళ్లు ఆపడం అనే విషయాల జోలికి వెళ్ళలేదు. అది సక్రమంగానే జరుగుతూ వచ్చింది. అనేక విభేదాలు వివాదాలు ఒప్పందం పరిధిలోని న్యాయపరమైన పద్ధతుల్లోనే మన ఇరు దేశాలు పరిష్కరించుకున్నాయి. చాలామంది నిపుణులు కొన్ని సాంకేతిక నిర్దేశాంశాలను నవీక నవీకరించి వాతావరణ మార్పులకు అనుగుణంగా ఒప్పందపు పరిధిని విస్తరించాలని అనడం మొదలగు అంశాలు ఎలా ఉన్నా ప్రస్తుతం ప్రపంచంలోని ఈ ఒప్పందం అత్యంత విజయవంతమైన నీటి పంపిణీ ఒప్పందంగా చరిత్ర సృష్టించింది అనడంలో అతిశయోక్తి లేదు. నిబంధనలకు అనుకూలంగా భారతదేశం సింధు నది జలాల్లో కేవలం ఇరవై శాతం మాత్రమే వినియోగించుకోగలుగుతుంది. పంజాబ్, హర్యానా మిగతా రాష్ట్రాల్లో హరిత విప్లవం ఎంఎస్ స్వామినాథన్ గారు ద్వారా హరిత విప్లవం అప్పుడు వచ్చింది. ఆ హరిత విప్లవం తర్వాత నీటి వినియోగం గణనీయంగా పెరిగిన దాయాది దేశంకి ఏ విధమైన ఆటంకం ఎప్పుడూ కలగనీయలేదు మనం, మన భారతదేశం. ఇప్పుడు ఈ విషయం చాలా విస్తృతంగా చర్చనీయాంశం అయ్యింది. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అయ్యే అభ్యర్థులు చదవాల్సినవి, గుర్తుంచుకోవాల్సినవి చాలా మార్క్స్ ఈ జాగ్రఫీ నుంచి కానీ, జనరల్ నాలెడ్జ్ గురించి కానీ, కరెంట్ అఫైర్స్ విషయంలో కానీ ఈ విషయం అనేది చాలా ఇంపార్టెంట్గా పరిగణించబడుతుంది. సో ఎక్కువ మార్కులు రావడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి నేను ఇది ఇంపార్టెంట్ టాపిక్గా గుర్తించి నేను మీకు వీడియో చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా ప్రపంచ నీటి దినోత్సవం అనేది మార్చి ఇరవై రెండు, ప్రపంచ నదుల దినోత్సవం అనేది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది. ఈ ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఏ ఎగ్జామ్కైనా సరే తేదీలు వాటి ప్రాముఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మార్క్స్ ఏ ఎగ్జామ్స్ అయినా ఒకటి రెండు మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో మొత్తం కలిపి ఒక నలభై ఉంటాయి. అవి బైహార్ట్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే ఒకసారి చూసుకున్న క్లెవర్ స్టూడెంట్స్ అట్లా అయినా పర్లేదు. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతం ఆధారంగా భారత్లో కేఎల్ రావు అనే శాస్త్రవేత్త ఈ నదులని మూడు భాగాలుగా విభజించారు. అవేంటంటే భారీ నీటిపారుదల వ్యవస్థ, మధ్యతరగతి నీటిపారుదల వ్యవస్థ, మూడవది చిన్న తరహా నీటిపారుదల వ్యవస్థ. భారత్లో ఏ రకమైన నదులు ప్రవహిస్తున్నాయంటే హిమాలయ నదీ వ్యవస్థ, ద్వీపకల్ప నదీ వ్యవస్థ, అంతర్భూభాగ నదీ వ్యవస్థ. ఈ హిమాలయ వ్యవస్థలో హిమాలయ నదీ వ్యవస్థలో హిమాలయాలు పుట్టకముందు నదులు ఉన్నాయి, హిమాలయాలు పుట్టిన తర్వాత నదులు ఉన్నాయి, కుడి నదులు ఉన్నాయి, ఎడమ నదులు ఉన్నాయి.
ఇవి చాలా మైదానాల మైనా మైదానాల ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తూ ప్రవహిస్తూ భారతదేశానికి అనేక రంగాల్లో ఉపయోగపడుతున్నాయి. విద్యుత్ రంగం కానీ, రవాణా రంగం కానీ, నెక్స్ట్ వ్యవసాయ రంగంలో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. ఇవి జుగులార్ వెయిన్స్ అని అంటారు కదా, ఇవి భారతదేశానికి నాడీ వ్యవస్థ లాంటివి. ఏ రకంగా అయితే రవాణా వ్యవస్థ ఇవి ఈ రకమైన ఉన్నాయో ఇలాగ నదీ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెన్స్ని కలిగి ఉంది. ముఖ్యంగా హిమాలయ నదీ వ్యవస్థ అనేది సింధు, బ్రహ్మపుత్ర, గంగా నదులుగా పేర్కొంటారు. హిమాలయ నదీ వ్యవస్థ అనే వాటిలో సింధు, బ్రహ్మపుత్ర, గంగా నదులని పేర్కొంటారు. ఎందుకంటే ఇందులో కొన్నిటిని పునర్వర్తిత రకానికి చెందిన, అంటే హిమాలయాల ఇంతకుముందు చెప్పినట్టు హిమాలయాల ఆవిర్భావంకి, అంటే హిమాలయాల ఆవిర్భావం అంటే ఆసియా ఖండానికి ఏ ఏ రకంగా మన భారతదేశం ఆఫ్రికా నుంచి విడిపోయి ఈ ఖండచలన సిద్ధాంతం ద్వారా, అంటే అప్పుడు ఖండ ఖండచలనం జరిగింది కాబట్టి ఇవి కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం ఇది ఆసియా ఖండాన్ని ఢీకొట్టినప్పుడు ఏర్పడిన ఈ కొండలని హిమ పర్వతాలని హిమాలయ పర్వతాలని అంటారు. ఈ పర్వతాలకు అత్యంత ప్రాధాన్యత ఈ ఉంది. కేటు శిఖరం కానీ, ఈ హిమాలయ పరిభాగ హిమాలయ ప్రాంతాలు కానీ ఇవి ఇంత మన భారతదేశంతో చైనా, నెక్స్ట్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఏ రకంగా ఈ దేశ సరిహద్దులను పంచుకుంటున్నాయో కూడా గతంలో కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది. అందులో భాగంగా ఈ అంటే హిమాలయాలు పుట్టక పుట్టకముందు పునర్వర్తిత రకానికి చెందిన, అంటే హిమాలయాలు ఆవిర్భావం జరగకముందు ఆ ప్రాంతాల్లో జన్మించిన నదులు, ఫర్ ఎగ్జాంపుల్ సింధు, బ్రహ్మపుత్ర, సట్లెజ్, కోసి, ఇంకొన్ని నదులు ఇంకొన్ని నదులేమో అంతర్వర్తిత రకానికి చెందినవి. అంటే హిమాలయాలు ఆవిర్భావం తర్వాత ఈ నదులు వి ఆకారపు లోయల్లో డూన్స్ గుండా ప్రవహిస్తాయి. హిమాలయ నదులని జీవనదులని కూడా అంటారు. దీంట్లో ఇంపార్టెంట్ సింధు నది. సింధు నది టిబెట్లోని మానస సరోవరంలో పుట్టింది. ఈ సింధు నదిని టిబెట్లో సింగేకా బాబ్ సింగేకా బాబ్ అని అంటారు. మళ్ళీ అనేక నామాలు ఉంటాయి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నామంతో పిలుస్తారు దీన్ని. అయితే సంస్కృతంలో వచ్చేసి సింధు అని అంటారు. లాటిన్ భాషలో సిండస్ సిండస్ అని అంటారు. పర్షియా భాషలో హిందూ అని కూడా అని అంటారు. అయితే అత్యంత ప్రాచీన నాగరికతలు పుట్టిన ప్రాంతం మన సింధులోయ నాగరికతలు. సింధులోయ నాగరికతలు ఏవైతే ఉన్నాయో అత్యంత ప్రాచీనమైనవి. చాలా గొప్ప గొప్ప నాగరికతలు ఈ నది వెంటనే వెలిసాయి. వ్యవసాయానికి అనుకూలమైన మైదానాలను ఈ ప్రాంతం కలిగి ఉంది. సింధు నది యొక్క పర్వతీయ కుడి ఉపనదులు జస్కార్, షోగ్, గిల్గిత్, హుంజా. ఎడమ ఉపనదులు జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్. ఈ ఈ నదులు ఏవైతే ఉన్నాయో ఈ జీలం, చీనాబ్, రావి, బియాస్, వీటి పూర్వనామాలు కూడా చాలా ఇంపార్టెంట్. సంస్కృత నామాలు అనేది వేదకాలానికి ముందు ఇవి చాలా ఇంపార్టెంట్ని కలిగి ఉన్నాయి. చాలాసార్లు కూడా ఎగ్జామ్స్లో అడిగారు. నెక్స్ట్ సింధు నది మైదాన ప్రాంతంలో కలిసే ప్రాంతం సింధు తల్బల.
సింధు నది మైదానాలు ఎక్కడ కలుస్తుందంటే సింధు తలబల దగ్గర కలుస్తుంది. సముద్రంలో సంగమం అయ్యే ప్రాంతం పాకిస్తాన్లోని కరాచీ. సింధు నది అనేది చాలా విశిష్టతలను కలిగి ఉంది. ఇది అరేబియా సముద్రంలో కలిసే నదులలో చాలా అతి పొడవైన నది, చాలా పెద్ద నది, చాలా ఎక్కువ నీటి పరిమా పరిమాణాన్ని అరేబియా సముద్రంలోకి తీసుకెళ్తుంది. లడఖ్ జస్కర్ పర్వతాల మధ్య లోయల్లో ప్రవహిస్తుంది. బూంజ్ అనే అగాధ దరి, ట్రెంచ్, బూంజ్ అనే అగాధ దరిని ఏర్పరిచి ఈ నది యొక్క మొత్తం పొడవు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు, కేవలం భారత్లో ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తుంది. దీని ఉపనదుల విషయానికి వస్తే పూర్వనామాలు అనేవి ఇందాక చెప్పాను కదా, పూర్వనామాలు అనేవి చాలా ఇంపార్టెన్స్ని కలిగి ఉన్నాయి. గతంలో చాలాసార్లు అడిగారు. ఏంటంటే వీటిని జీలం అంటే వితస్త, జీలం నదిని వితస్తగా పేర్కొనేవారు. చీనాబ్ నదిని చంద్రభాగా అని అనేవారు. మరియు రావిని రావి నది ఏదైతే ఉందో దాన్ని పరుష్ని పరుష్ని అని పిలిచేవారు. సట్లేజ్ నదిని సట్లేజ్ అంటే శతుద్రి, శతుద్రి అని పిలిచేవారు. ఈ బియాస్ నదిని విపస్స విపస్స అని అనేవారు. మళ్ళీ చెప్పుకుందాం, జీలంని వితస్త అనేవారు, చీనాబ్ని చంద్రభాగ అనేవారు, రావిని పరుష్ని అనేవారు, బియాస్ని విపస్స అనేవారు, సట్లేజ్ని శతుద్రి అనేవారు. సింధు నది పర్వతీయ కుడి ఉపనదులు ఉన్నాయి. అవేంటంటే జస్కార్, షోక్, గిల్గిత్, హాంజీ. హాంజీ అనే అంటే ఈ జస్కార్ నది అనేది సింధు నదికి మొదటి ప్రధాన ఉపనది. ఇది ప్రధాన నదిలో I mean ప్రధాన నదితో సమానం. సింధు నదికి మొదటి ప్రధాన ఉపనది జస్కార్. ఈ జస్కార్ నది అనేది జస్కార్, జన్స్కార్ అని అంటారు. ఈ ప్రధాన నది ఇది ప్రధాన నదితో సమానం. ఎక్కువ పరిమాణంలో నీటిని తీసుకువస్తుంది. షోక్ నది సింధు నదికి రెండవ ఉపనది. ఇది ఇండియాలోని ఉత్తర లడాక్ గుండా ప్రవహించి పాక్లోని గిల్గిట్ బాల్టిస్తాన్లోని ప్రవహిస్తుంది. ఇది దాదాపు ఐదు వందల యాభై కిలోమీటర్లు ప్రవహించి ప్రవహిస్తుంది. దీని జన్మస్థానం రిమో గ్లేసియర్. ఇది చాలా అసాధారణంగా ప్రవహిస్తుంది. అంటే గిల్గిత్ నది సింధు నదికి మూడవ ఉపనది, కుడి ఉపనది ఇది. ఇప్పుడు నేను ఏవైతే చెప్తున్నానో ఇది కుడి ఉపనదులు. ఇది పాక్లోని గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతంలోని గుపిస్ యాసిన్, గీజర్ మొదలగు జిల్లాల గుండా ప్రవహిస్తూ గిల్గిత్ న ప్రవహిస్తుంది. గిల్గిత్ నది షాండూర్ సరస్సులో ఉద్భవించి జగ్లోట్ మరియు భంజ్ పట్టణాల మధ్య సింధులో ఐక్యం అవుతుంది. హాంజా నది ఇది గిల్గిట్ బాల్టిస్తాన్లోని హాంజా ప్రాంతంలో ప్రధాన నది. ఇది హిమానీ నదాల ద్వారా పుట్టే షాపుర్సన్ మరియు భుంజేరా నల సంగమం ద్వారా ఏర్పడుతుంది. సింధులో కలిసే ముందు గిల్గిట్ మరియు నల్తా నదిని కూడా కలుపుకొని సింధు నదిలో ఐక్యం అవుతుంది. ఇంకా సింధు నది ఒక మొత్తం పొడవు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు అన్నాం కదా, దీనిలో భారత్లో ఎన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుందని అన్నప్పుడు ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తుందని చదువుకోవాలి. సింధు ఎడమ ఉపనదులు జీలం. ఈ జీలం నది యొక్క పురాతన నామం వితస్త. జీలం యొక్క జీలం యొక్క జన్మస్థలం వేరినాగ్. మైదాన ప్రాంతంలో ప్రవేశించే ప్రాంతం జీలం. ట్రిమ్ము అనే ప్రాంతం వద్ద చీనాబ్లో కలుస్తుంది. ఈ జీలం అనే నది పురాతన నామం ఏదైతుందో అది వితస్త. జన్మస్థలం, ఈ జీలం యొక్క జన్మస్థలం ఏంటంటే వేరినాగ్. ఇది మైదానంలో ప్రవేశించే ప్రాంతం ఏంటంటే జీలం. ఇది ట్రిమ్ము అనే ప్రాంతం వద్ద చీనాబ్లో కలుస్తుంది. దీని యొక్క దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది ఊలార్ అనే సరస్సును ఏర్పరిచింది. ఈ జీలం నది అయితే ఉందో అది ఊలార్ సరస్సును ఏర్పరిచింది. ఇండియా ఇంకా పాకిస్తాన్కి సరిహద్దు అంటే ఒక సరిహద్దును క్రియేట్ చేసుకుంటే అది దీని బార్డర్గా వాళ్ళు కన్సిడర్ చేశారు. ఈ సరిహద్దును ఏర్పరచుకుంటూ ప్రవహిస్తుంది. ఇంకా భారత్లో తక్కువ దూరం ప్రవహించే సింధు యొక్క ఉపనది ఏంటంటే అది జీలం. దీని యొక్క ప్రాచీన నామం వితస్త. హైడాస్పస్ యుద్ధం అనేది ఈ నది పరివాహక ప్రాంతంలోనే జరిగింది. నెక్స్ట్ చీనాబ్. ఇది దీన్ని చంద్రభాగా అని కూడా అని అంటారు. ఈ చీనాబ్ నది ఏదైతే ఉందో ఇది చంద్రభాగ అంటారు. జన్మస్థలం వచ్చేసి బారలాచల కనుమ. దీని జన్మ జన్మస్థలం ఏదైతే ఉందంటే బారలాచల కనుమ. ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. మైదానంలో కలిసే ప్రాంతం ఏదైతే ఉందో అది అక్నూర్. అక్నూర్ దగ్గర మైదానంలో కలుస్తూ పంచనాడు వద్ద సట్లేజ్లో కలుస్తుంది. అంటే సట్లేజ్కి ఇది మళ్ళీ ఉపనది. సో ప్రాచీన నామం వచ్చేసి దీని చంద్రభాగ ఇది. అయితే ప్రత్యేకతలు ఏమున్నాయంటే దీన్ని హిమాచల్లో చంద్ర బాగా అని రెండు నామాలతో పిలుస్తారు. హిమాచల్ ప్రదేశ్ ఏదైతే ఉందో అక్కడ చంద్ర బాగా అనే రెండు నామాలతో పిలుస్తారు. కాశ్మీర్లో చీనాబ్ అని పిలుస్తారు. కాశ్మీర్ అక్కడ ఏదైతే ఉందో అక్కడ చీనాబ్ అంటారు. ఇది సింధు నదుల సింధు నది ఉపనదులలో అత్యధిక నీటిని తీసుకొని వస్తుంది అనమాట. అంటే భారీ పరిణామంలో నీటిని తీసుకొని వస్తుంది. కీస్త్వార్ కీస్త్వార్ అనే గార్జ్ని ఇది ఏర్పరిచింది. గార్జ్ అంటే ఇది కీస్త్వార్ అనే గార్జ్ని ఏర్పరిచింది. ఈ రావి నది అనేది మూడోది. ఇది పరుష్ని పరుష్ని అని పురాణ పురాతన నామం దీనిది. దీని జన్మ జన్మస్థలం వచ్చేసి రావి నది యొక్క జన్మస్థలం వచ్చేసి రోహతంగ్ కనుమ. రోహతంగ్ కనుమ అనేది దీని జన్మస్థలం. మైదానంలో కలిసే ప్రాంతం వచ్చేసి మాధవపూర్. రంగాపూర్ వద్ద చీనాబ్ నదిలో కలుస్తుంది. దీనికైతే ప్రాచీన పేర్లు ఏవైతే ఉన్నాయో రావికి అది పరుష్ని, ఐరావతి, లాహోర్ నది అని కూడా ఈ రావి నదిని అంటారు. అయితే బియాస్ దీని విపస్స అని అంటారు. పురాతన నామం వచ్చేసి విపస్స. జన్మస్థలం రోహతంగ్ కనుమ వద్ద బియాస్కుండ్, బియాస్కుండ్ దగ్గర ఇది పుడుతుంది. మైదానంలో కలిసే ప్రాంతం వచ్చేసి పాంగ్. పాంగ్ అనే ప్రాంతంలో ఇది మైదానంలో కలుస్తుంది. హరికే వద్ద సట్లేజ్లో కలుస్తుంది. హరికే అనే ప్లేస్లో ఇది సట్లేజ్లో ఐక్యమైపోతుంది. ప్రాచీన పేర్లు వచ్చేసి విపస్స, ఆర్గికియ ఈ దీని ప్రాచీన నామాలు. ప్రత్యేకత పూర్తిగా భారత్లో మాత్రమే ప్రవహిస్తుంది. సట్లేజ్ అంటే శతుద్రి. ఈ శతుద్రి నది జన్మస్థలం వచ్చేసి రాకసి సరస్సు.
రాకస్ సరస్సు ఈ మైదానంలో కలిసే ప్రాంతం వచ్చేసి రూపానగర్. రూపానగర్లో ఇది మైదాన ప్రాంతంలో కలుస్తుంది. మిదాన్ కోట్ వద్ద అన్ని ఉపనదులను కలుపుకొని సింధులో కలుస్తుంది. అన్ని ఉపనదులు ఇందాక చెప్పిన ఉపనదులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కలుపుకొని మిదాన్ కోట్ దగ్గర సింధులో కలుస్తుంది. దీని ప్రాచీన పేరు, ప్రాచీన నామం వచ్చేసి శతుద్రి. ప్రత్యేకతలు, సట్లేజ్ నది ప్రత్యేకతలు ఏంటంటే షిప్కిలా కనుమ. ఈ షిప్కిలా కనుమ ద్వారా భారత్లోకి ప్రవేశించి చాలా పొడవుగా, అంటే ఉపనదిలో అతి పొడవైన ఉపనది ఏదైతే ఇది సట్లేజ్. పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు దీని పొడవు. మరియు భారత్లో పొడవైన ఉపనది ఏదైతే ఉందో అది యమునగా మనము చదువుకోవాలి. ఇది ఢిల్లీ గుండా వెళ్తుంది యమునా నది. దీని పొడవు వచ్చేసి తక్కువ, అంటే ఈ సట్లేజ్ కన్నా కూడా ఈ యమునా నది పొడవు అనేది తక్కువ. పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు అనేది సట్లేజ్ నది యొక్క పొడవు. భారత్లో సట్లేజ్ పొడవు ఎంత అని అంటే ఒక వెయ్యి యాభై కిలోమీటర్లు అని మనం చదువుకోవాలి. అంటే భారత్లో అది అంత పొడవు ప్రవహిస్తుంది అన్నట్టు. సట్లేజ్ నది ఒక వెయ్యి యాభై కిలోమీటర్లు భారత్లో ప్రవహిస్తుంది. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన జరిగిన ఇండస్ వాటర్ ట్రీటీ ప్రకారం భారత్ ఇరవై శాతం నదీ జలాలను మాత్రమే సింధు నది నుండి వాడుకోవాలని మరియు సింధు, జీలం, చీనాబ్ నదులు పాకిస్తాన్కి చెందుతాయని ఒప్పందం ద్వారా మనం ఇందాక చెప్పడం జరిగింది ఈ ట్రీటీ ప్రకారం. అంటే ఇరవై శా కేవలం సింధు నది జలాల్లో మనం వాడుకుంటున్న వాటా ఎంత అంటే అది ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఇది ఈ సింధు నది యొక్క ప్రాముఖ్యత. ఇది ఈ న ఈ ఐదు నదులను కలిపేసి, ఈ ఉపనదులను ప్లస్ ఈ సింధు ఇది కలిపేసి పంజాబ్ అనే ప్రాంతాన్ని ఏర్పరిచారు. పంజాబ్ అంటే ఐదు, పంజా అంటే ఐదు, అబ్ అంటే ప్రవాహాలు, అబ్ అంటే నీటి వనరులు, అంటే పంజాబ్ అంటే నీటి వనరులను ఏవైతే ఉన్నాయో దాని ద్వారా పంజాబ్ అనే నేమ్ వచ్చింది. సస్యశ్యామలం చేసి అక్కడ వ్యవసాయ రంగానికి చాలా వెన్నుగా ఇవి నిలిచాయి. ఇది చాలా ఇంపార్టెంట్ కలిగి ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి ఎగ్జామినేషన్ దృష్ట్యా మీరు చదువుకోవాలి. భారతదేశంలో నదులు, ఉపనదులు, ఆ నదుల మీద ఆనకట్టలు, ఏ ఆనకట్ట పెద్దది, ఏ ఏ ఆనకట్ట ద్వారా ఎంత విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది అనే అంశాలను మీరు చదువుకోవాలి. ఇందిరా కెనాల్ ఇలాంటి చాలా ఇంపార్టెంట్ కలిగిన ఆనకట్టలను గురించి కూడా మీరు చదువుకుంటే ఎక్కువ మార్కులు గెయిన్ చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ ఓవరాల్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళినప్పుడు నేను ఇంకా బాగా చదువుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు మళ్ళీ ఒకసారి ఇది మామూలుగా స్కూల్ బుక్స్లోనైనా సింధు నది గురించి కూడా సమాచారం దొరుకుతుంది. మీరు దాన్ని మళ్ళీ ఒకసారి చదువుకుంటే, మననం చేసుకుంటే మీకు అది ఎప్పటికైనా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Next video geography and జనరల్ సైన్స్ మరియు జనరల్ నాలెడ్జ్, ఈ మూడు వి- విషయాల మీద నేను వీడియోస్ చేస్తూ మీకు ముందుకు తీసుకొస్తాను. ఇవి చదువుకున్న వ్యక్తులకి నేను ఉద్దేశించి నేను చెప్పలేదు, తెలియని వాళ్ళకి, తెలుసుకోవాలని తపనున్న వాళ్ళకి, ముఖ్యంగా తెలుగు మీడియం విద్యార్థులకి, ప్రభుత్వ కళా కళాశాలలో చదువుకునే విద్యార్థులను ఉద్దేశించి నేను ఆ, వీడియో చేస్తున్నాను. వాళ్ళు బాగా చదువుకోవాలని నేను ఆశిస్తున్నాను. Thank you.